హాయ్ ఆల్, ఇది వెదురు మొక్క. రెండు మూడు సంవత్సరాల పాటు దీని విత్తనం భూమిలోనే ఉంటుందట. కానీ ఒక్కసారి మొలక పైకి వచ్చిన తర్వాత ఒక్క రోజులోనే ఆరు అడుగుల వరకు పెరుగుతుందంట. దీనివల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. మనకి ఇంటి నిర్మాణాలలో దీన్ని ఎక్కువగా వాడుతుంటారు. వెదురు బొంగులు నిచ్చెనల తయారీలో కూడా వాడుతుంటారు. కొన్ని చోట్ల దీని చిగురుని ఆహారంగా కూడా ఉపయోగిస్తుంటారంట. చాలా పోషకాలు ఉంటాయంట. దీన్ని ఇంట్లో పెంచుకోవడం వల్ల అదృష్టంగా కూడా భావిస్తుంటారు. తూర్పు మూలల్లో పెంచుకుంటే సంపద, శ్రేయస్సు అధికమవుతాయంట. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది ఈ మొక్క. మా ఇంటి చుట్టుపక్కల చాలా మొక్కలు ఉన్నాయి.